జనరల్గా మీరు ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ కొనే ముందు మీరు ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన ప్రైజెస్ చూస్తే కనుక ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రైస్ కనిపిస్తూ ఉంటుంది. అది ఆన్ రోడ్ ప్రైస్లో మారిపోతూ ఉంటుంది. ఉదాహరణకి ఎక్కువగా ఢిల్లీలో ఎలక్ట్రిక్ స్కూటర్ రేట్లు తక్కువగా కనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే అక్కడ స్టేట్ గవర్నమెంట్ అడిషనల్గా సబ్సిడీ ఇస్తుంది అనమాట. అలానే ఇంకొన్ని రాష్ట్రాల్లో ఎక్కువ ప్రైస్ అయితే కనిపిస్తుంది. కారణం అక్కడ రోడ్ ట్యాక్స్ విధించడం కానివ్వండి, ఎటువంటి సబ్సిడీలు ఆఫర్ చేయడం వల్ల అయితే జరుగుతుంది అనమాట. ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే present central government P M E drive mobility scheme కింద రాష్ట్ర ప్రభుత్వాలు అందరికీ కూడా ఎవరైతే ఏ రాష్ట్రంలో ఎలక్ట్రిక్ వెహికల్ కొన్నా కూడా ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద ఐదు వేల రూపాయల వరకు సబ్సిడీ ఇస్తుంది. కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వాలు కనుక అడిషనల్గా వాళ్ళ స్టేట్ గవర్నమెంట్ తరపున ఇంకొంచెం సబ్సిడీ ఇస్తే కనుక అక్కడ మరింత డబ్బులు తగ్గుతున్నాయి అంటే కస్టమర్కి. రెండోది, ఆ రాష్ట్ర ప్రభుత్వం కనుక అక్కడ రోడ్ ట్యాక్స్ని తొలగిస్తే కనుక అక్కడ మరింత రోడ్ ట్యాక్స్ పరంగా కూడా డబ్బులు ఆదా చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు భారతదేశ వ్యాప్తంగా ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అసలు ఏ రాష్ట్రంలో రోడ్ ట్యాక్స్ ఉంది, లేకపోతే ఏ రాష్ట్రం అడిషనల్గా సబ్సిడీ ఇస్తుంది, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన EV Kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో మీ EV Kurradu. ఇప్పుడైతే మనం ఒక్కొక్క రాష్ట్రం సంబంధించిన డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. ఉదాహరణకు మనం స్టార్టింగ్ తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుకుంటే ఇక్కడ రోడ్ ట్యాక్స్ ఏదైతే ఉందో లేదనమాట, నో రోడ్ ట్యాక్స్ అనమాట. సో మీరు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఎక్కడైతే తెలంగాణలో ఉన్న ప్రజలు ఎలక్ట్రిక్ వెహికల్ కొనుగోలు చేస్తే రోడ్ ట్యాక్స్ లేకుండానే కొంచెం తక్కువ ప్రైస్కి ఎలక్ట్రిక్ వెహికల్ అయితే కొనుగోలు చేయొచ్చు. అలానే మనకి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఏపీలో కూడా రోడ్ ట్యాక్స్ అనేది లేదనమాట. సో వీళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా రోడ్ ట్యాక్స్ లేకుండా అయితే ఆల్రెడీ జీవో అయితే పాస్ చేయడం జరిగింది. సో ఏపీ వరకు అయితే రోడ్ ట్యాక్స్ అనేది లేదు. బట్ ఇక్కడ మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ రెండు ప్రభుత్వాలు, మన తెలుగు రాష్ట్రాల్లో రెండు ప్రభుత్వాలు కూడా అడిషనల్గా స్టేట్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ అయితే ఇవ్వట్లేదు. బట్ రోడ్ ట్యాక్స్ అనేది లేకపోవడం వల్ల, సో రోడ్ ట్యాక్స్ వల్ల సుమారుగా ఒక ఆ వెహికల్ యొక్క కాస్ట్ ప్రకారం ఒక ఐదు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేల రూపాయల వరకు సేవ్ అయితే చేసుకుంటున్నారు కస్టమర్స్. నెక్స్ట్ తమిళనాడు చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా రోడ్ ట్యాక్స్ అనేది లేదనమాట. దాంతో పాటుగా ఒక ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద ఎనిమిది వేల రూపాయల వరకు సబ్సిడీ ఇస్తున్నారు స్టేట్ గవర్నమెంట్. అంటే ఇక్కడ ఇక్కడ ఎవరైతే ఎలక్ట్రిక్ టూ వీలర్ కొనుగోలు చేస్తున్నారో ఇంకా తక్కువ రేటుకే తమిళనాడులో లభిస్తుంది. దాంతో పాటుగా గిగ్ వర్కర్స్ కి ఇరవై వేల రూపాయల వరకు సబ్సిడీ ఇస్తున్నారు అనమాట. ఎవరైతే గిగ్ వర్కర్స్ ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకుంటారు, సో అది ఇనీషియల్ గా కొంతమందికి మాత్రమే ఇస్తున్నారు ఆఫర్ అనేది. నెక్స్ట్ మన కేరళలో చూసుకుంటే కేరళలో రోడ్ ట్యాక్స్ అనేది ఉందన్నమాట. సో ఎడిషన్ ఇంకొంచెం ఎక్కువ ప్రైస్కే ఇక్కడ కేరళలో ఎలక్ట్రిక్ వెహికల్ అనేది కొనాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. నెక్స్ట్ మన కర్ణాటకలో కనుక ఒకవేళ ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ కొనుగోలు చేస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా పదకొండు వేల రూపాయల వరకు ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద సబ్సిడీ ఇస్తున్నారు. దాంతోపాటుగా రోడ్ ట్యాక్స్ అనేది లేదనమాట. అడిషనల్గా ఇక్కడ మరింత తక్కువ రేటుకి మన కర్ణాటకలో అయితే లభిస్తుంది. నెక్స్ట్ మనం మహారాష్ట్రలో చూసుకుంటే మహారాష్ట్రలో ఇప్పటి వరకు కూడా రోడ్ ట్యాక్స్ అనేది లేదనమాట ఈవీస్ మీద. దాంతోపాటుగా ఇక్కడ కూడా మనకి సుమారుగా ఒక పదివేల ఐదు వందల రూపాయల వరకు ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద సబ్సిడీ ఇస్తున్నారు. అంటే ఇక్కడ కనుక ఎవరైతే ఎలక్ట్రిక్ స్కూటర్ కొంటారో ఇంకొక పదివేల ఐదు వందల రూపాయలు తగ్గుతుంది. ఇక మీదట మహారాష్ట్రలో ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్ వాడుతున్నారో, ఎలక్ట్రిక్ కార్ వాడుతున్నారో వాళ్ళకి టోల్ ఛార్జెస్ ఏదైతే ఉన్నదో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుందన్నమాట. సో ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ అయితే ఇస్తుంది. ఎక్స్ప్రెస్ హైవేస్ మీద అయితే ఎటువంటి టోల్ ఛార్జ్ అయితే లేదు. ఇక ఇంకొక ప్లాన్ ఏంటంటే వీళ్ళ EV policy two point ఓలో ప్రకారంగా సుమారుగా ముప్పై వేల రూపాయల వరకు ఎలక్ట్రిక్ టూ వీలర్కి సబ్సిడీ ఇచ్చే అవకాశం ఉంది. అది ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. ఒకవేళ అది ఫైనలైజ్ అవుతే ముప్పై వేల రూపాయల వరకు మహారాష్ట్ర ప్రజలకైతే ఒక అడ్వాంటేజ్ గా మారే అవకాశం ఉంది. నెక్స్ట్ రాజస్థాన్ లో కూడా మనకి స్టేట్ గవర్నమెంట్ ఆరు వేల రూపాయల వరకు సబ్సిడీ అయితే ఇస్తున్నారు. ఇక్కడ కూడా రోడ్ ట్యాక్స్ అనేది లేదనమాట. అలానే మనకి పంజాబ్ రాష్ట్రం చూసుకున్న పంజాబ్ లో కూడా ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు సబ్సిడీ అడిషనల్ గా స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. దాంతో పాటుగా రోడ్ ట్యాక్స్ అనేది లేదు. సో ఓవరాల్ గా చూసుకున్నట్లయితే రోడ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు పంజాబ్ లో కానివ్వండి, రాజస్థాన్ లో కొన్నా కూడా ఆ కస్టమర్స్ కి ఇంకొంచెం డబ్బులు అనేది ఆదా చేసుకునే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ మనం వెస్ట్ బెంగాల్ తీసుకుంటే వెస్ట్ బెంగాల్లో రోడ్ ట్యాక్స్ ఉంది, రిజిస్ట్రేషన్ ఫీజు కూడా ఉందన్నమాట. ఎక్కువ ప్రైస్ అయితే కస్టమర్ పే చేయాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ అస్సాం లో కూడా రోడ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ ఫీజు రెండు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఒరిస్సా చూసుకుంటే ఇక్కడ రోడ్ ట్యాక్స్ అయితే లేదనమాట. ఇక్కడ వీళ్ళకి కొంచెం ప్రైస్ అయితే తగ్గుతాయి అనమాట. నెక్స్ట్ మనకి న్యూఢిల్లీలో కూడా రోడ్ ట్యాక్స్ అనేది లేదండి. పైగా సుమారుగా పదకొండు వేల రూపాయల వరకు న్యూఢిల్లీలో ఎలక్ట్రిక్ వెహికల్ కి టూ వీలర్ కి సబ్సిడీ ఇస్తున్నారు. అలానే ఎలక్ట్రిక్ త్రీ వీలర్ సుమారుగా ముప్పై వేల రూపాయల వరకు సబ్సిడీ ఇస్తున్నారు. సో ఒక బెనిఫిట్ అయితే ఉందన్నమాట ఎవరైతే న్యూఢిల్లీలో ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ ఉత్తరప్రదేశ్ లో కూడా ఐదు వేల రూపాయల వరకు ఎలక్ట్రిక్ టూ వీలర్ కొనుక్కునే వాళ్ళకి సబ్సిడీ అయితే అందజేస్తుంది ప్రభుత్వం. అలానే ఒక లక్ష రూపాయల వరకు ఎలక్ట్రిక్ కారు కొనుక్కునే వాళ్ళకి సబ్సిడీ అయితే అందజేస్తుంది. నెక్స్ట్ మనకి ఉత్తరాఖండ్ లో చూసుకున్నట్లయితే ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు సబ్సిడీ అయితే అందజేస్తున్నారు. ఇక్కడ కూడా రోడ్ ట్యాక్స్ అనేది లేదనమాట. ఈవెన్ ఉత్తరప్రదేశ్ లో కూడా రోడ్ ట్యాక్స్ అనేది లేదు. బై డిఫాల్ట్ గా ఏదైనా స్టేట్ గవర్నమెంట్ అడిషనల్ గా స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుందంటే ఆ పర్టికులర్ స్టేట్ లో రోడ్ ట్యాక్స్ అనేది లేదని అంటే మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అరుణాచల్ ప్రదేశ్ లో కూడా రోడ్ ట్యాక్స్ అనేది లేదండి. నెక్స్ట్ నాగాలాండ్ లో అయితే మాత్రం రోడ్ ట్యాక్స్ అయితే ఉంది. ఇక మిగిలిన రాష్ట్రాలు చూసుకున్నట్లయితే మనకు మధ్యప్రదేశ్ అయితే ఉందండి. అలానే గుజరాత్ గురించి మనం మాట్లాడుకోవాలి. దాంతో పాటుగా జార్ఖండ్ గురించి, హిమాచల్ ప్రదేశ్ గురించి, ఛత్తీస్గఢ్ గురించి, బీహార్ గురించి, త్రిపుర గురించి, మణిపూర్ గురించి, అలానే సిక్కిం గురించి, వీటికి సంబంధించిన స్టేట్ పాలసీస్ కానివ్వండి, రోడ్ ట్యాక్స్ గురించి మనం ఇంకా డిస్కస్ చేసుకోలేదు. ఇందులో మనకి మణిపూర్, సిక్కిం, అలానే జార్ఖండ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మనకి ఇంకా అవైలబుల్ లేదండి. త్రిపురలో మాత్రం రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ అయితే ఉందండి. అలానే బీహార్ లో మాత్రం ఐదు వేల వరకు ఎలక్ట్రిక్ టూ వీలర్ మీద సబ్సిడీ ఇస్తున్నారు. దాంతో పాటుగా ఈవీ సంబంధించిన రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ అయితే లేదు. అలానే గుజరాత్ లో అయితే మనకి పదివేల రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారు, రోడ్ ట్యాక్స్ అయితే లేదండి. అలానే ఛత్తీస్గఢ్ లో కూడా రోడ్ ట్యాక్స్ అయితే లేదు. ఇక చివరిగా హిమాచల్ ప్రదేశ్ లో కూడా రోడ్ ట్యాక్స్ అనేది లేదనమాట. ఇది మనకి స్టేట్ వైజ్ ఏ సంబంధించిన స్టేట్స్ లో రోడ్ ట్యాక్స్ ఉంది, లేకపోతే రోడ్ ట్యాక్స్ లేదు, అలానే అడిషనల్ గా స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీస్ ఇచ్చిన పూర్తి సమాచారం అండి. దాంతో పాటుగా మనకి కొన్ని యూనియన్ టెరిటరీస్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి లడాక్ కానివ్వండి, లేకపోతే జమ్మూ కాశ్మీర్ కానివ్వండి, కింద మనకి పుదుచ్చేరి కానివ్వండి, కొన్ని యూనియన్ టెరిటరీస్ అయితే ఉన్నాయన్నమాట. ఈ యూనియన్ టెరిటరీస్ సంబంధించిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా మనకైతే లేదనమాట. సో మోస్ట్లీ ఈ పర్టికులర్ యూనియన్ టెరిటరీస్లో ఎటువంటి పాలసీస్ అయితే లేవు. ఒకవేళ ఆ ఇన్ఫర్మేషన్ వస్తే రాబోయే వీడియోలో అయితే మీకు అప్డేట్ చేస్తాం. ఇది ఓవరాల్గా భారతదేశ వ్యాప్తంగా ఉన్న ఏ రాష్ట్రాల్లో సబ్సిడీస్ ఎంత ఉన్నాయి, అడిషనల్గా స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ ఎందుకు ఎలక్ట్రిక్ టూ వీలర్స్ తగ్గుతున్నాయి పూర్తి సమాచారం. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ లింక్ ఫిల్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile కోసం ఎంవీఎస్ ఆటో తెలుగు ఛానల్, ఏ గన్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature ready future.